నమస్కారం. Vaidika Bharatham ఛానల్కు స్వాగతం. మిత్రులారా, మన ఇతిహాసాలు, పురాణాలు కేవలం భక్తితో చదివితే అది పూజ అవుతుంది. కానీ అందులో ప్రతి శ్లోకాన్ని, ప్రతి వర్ణను తర్కంతో పరిశీలిస్తే అది అద్భుతమైన విజ్ఞానం అవుతుంది. రాముడు వాడిన బాణం, అర్జునుడు ప్రయోగించిన అస్త్రం ఇవి కేవలం ఊహలు మాత్రమేనా? లేక ఈనాడు ప్రపంచం గర్వంగా చెప్పుకుంటున్న న్యూక్లియర్, బయోలాజికల్ మరియు లేజర్ టెక్నాలజీకి అమ్మా నాన్నలు మన పూర్వీకులేనా? ఈరోజు మన వీడియోలో ఏవో పై పై మాటలు వద్దు. ధనుర్వేదంలో, అగ్నిపురాణంలో, మహాభారతంలో అస్త్రశస్త్రాల గురించి ఋషులు రాసిపెట్టిన ఆ రా సీక్రెట్స్ ఉన్నది ఉన్నట్టుగా బయట పెడదాం. ఇది మామూలు వీడియో కాదు. ఇది ఒక జ్ఞాన విస్ఫోటనం. రండి, ఆ అద్భుత ప్రపంచంలోకి వెళదాం. వీడియోలో వెళ్ళబోయే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరికొందరికి రీచ్ అయ్యి మా వీడియోస్ని ఆదరించిన వారవుతారు. సరే, ఇక వీడియోలోకి వెళదాం. ముందుగా మనం బేసిక్స్లోకి వెళ్ళాలి. అసలు ఆయుధాలంటే ఏంటి? మనకు తెలిసింది కత్తి, బాణం మాత్రమే. కానీ ధనుర్వేదం ఆయుధాలను 4 వర్గాలుగా విభజించింది. ఇది తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. ముక్త అంటే విడిచిపెట్టబడేవి. చేతి నుండి దూరంగా విసిరే ఆయుధాలు. ఉదాహరణకు బాణం, చక్రం. రెండవది ఆముక్త అంటే విడిచిపెట్టనివి. చేతిలో పట్టుకొని యుద్ధం చేసేవి. ఉదాహరణకు ఖడ్గం, గద. మూడవది ముక్తాముక్త. ఇది ఇంట్రెస్టింగ్. అవసరాన్ని బట్టి చేతిలో ఉంచుకోవచ్చు లేదా విసరవచ్చు. ఉదాహరణకు బల్లెం, శూలం. ఇంకా నాలుగవది యంత్రముక్త. యంత్రాల ద్వారా ప్రయోగించేవి. ఇక్కడే మనకు డౌట్ వస్తుంది. ఆ కాలంలో యంత్రాలు ఉన్నాయా అని. అవును. శతఘ్ని అనే ఆయుధాన్ని కోటల మీద యంత్రాల ద్వారా వాడేవారని, అది ఒకేసారి వందల మందిని చంపేదని రామాయణంలో ఉంది. ఇది ఫిరంగులకు పూర్వరూపం కాక మరేంటి? ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. చాలామంది అస్త్రం, శస్త్రం అనే పదాలను కలిపేస్తుంటారు. కానీ ఆ రెండు వేరు వేరు. శస్త్రం ఇది స్థూలమైనది. దీని శక్తి ఆ లోహంలోనూ, వాడేవాడి కండలోనూ ఉంటుంది. ఉదాహరణకు కత్తి ఒక శస్త్రం. ఇక అస్త్రం ఇది సూక్ష్మమైనది. ఇక్కడ బాణం అనేది కేవలం ఒక వాహకం మాత్రమే. అసలు శక్తి అంతా ఆ యోధుడు పఠించే మంత్రంలో ఉంటుంది. ఆ మంత్రం ఒక పాస్వర్డ్ లాంటిది. ఎప్పుడైతే ఆ మంత్రాన్ని నిర్దిష్టమైన శృతిలో ఉచ్చరిస్తారో ఆ గడ్డిపోచ లేదా బాణం ప్రకృతిలోని శక్తితో అనుసంధానమై ఒక భయంకరమైన క్షిపణిగా మారుతుంది. అంటే మన ఋషులు ధ్వనిని శక్తిగా మార్చే విద్యను ఎప్పుడో కనిపెట్టారన్నమాట. కేవలం 72 నిమిషాల్లో 14,000 మంది రాక్షసులను చంపడం సాధ్యమేనా? ఇది మ్యాజిక్ కాదు. మన పూర్వీకుల అడ్వాన్స్ వార్ఫేర్ టెక్నాలజీ. దీనికి బెస్ట్ ప్రూఫ్ janasthana yuddham. రామాయణంలో శూర్పణఖ తన ముక్కు చెవులు కోశాక ఏడుస్తూ తన సోదరుడైన ఖరుడు దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత జరిగిన యుద్ధం మామూలుగా ఉండదు. రావణుడి తమ్ముడు ఖరుడు 14,000 మంది సైన్యంతో రాముడి మీదకు వచ్చాడు. రాముడు ఒక్కడే నిలబడ్డాడు. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు అక్కడ చూపించిన స్పీడ్ని క్షిప్రహస్త అంటారు. అంటే బాణం ఎప్పుడు తీశాడో, ఎప్పుడు వదులుతున్నాడో ఎవరికీ కనిపించలేదు. కేవలం శత్రువుల తలలు తెగడం మాత్రమే కనిపించింది. ఆ వేగానికి రాముడు మనిషిలా కాకుండా ఒక నిప్పు కణికలా గాలిలో తిప్పితే వచ్చే అలాత చక్రంలా కనిపించాడట. గంధర్వాస్త్రం. రాక్షసులు ఎంతకీ చావకపోవడంతో రాముడు అప్పుడు అసలైన అస్త్రం తీశాడు. అదే గంధర్వాస్త్రం. మిత్రులారా, బాగా వినండి. ఆ అస్త్రం ఫిజికల్‌గా చంపడమే కాదు. ఇది ఒక సైకలాజికల్ హాలూసినేషన్ వెపన్. రాముడు ఎప్పుడైతే ఈ అస్త్రాన్ని ప్రయోగించాడో ఆ 14,000 మంది రాక్షసులకు మతి భ్రమించింది. వాళ్లకు పక్కన ఉన్న సొంత సైనికుడు కూడా రాముడిలాగే కనిపించాడు. ఈరోజు మోడర్న్ వార్ఫేర్‌లో న్యూరో వెపన్స్ అనే రీసెర్చ్ చేస్తున్నారు. శత్రువుల మెదడుని కన్ఫ్యూజ్ చేసే టెక్నాలజీ. మన రాముడు దాన్ని త్రేతాయుగంలోనే వాడాడు. చివరికి ఆ యుద్ధం మొత్తం కేవలం ఒక ముహూర్తం అంటే 72 నిమిషాల్లోగా ముగిసింది. రాముడు ఒక్కడే, రాక్షసులు 14,000 మంది నేల కొరిగిపోయారు. ఇప్పుడు మన గ్రంథాల్లో దాగి ఉన్న కొన్ని ప్రసిద్ధ అస్త్రాలను, వాటి వెనుక ఉన్న సైన్స్‌ను బయటకు తీద్దాం. మొదటిగా అందరికీ ఆసక్తిగా ఉండే అస్త్రం బ్రహ్మాస్త్రం. ఇది బ్రహ్మదేవుడి శక్తి. మహాభారతంలో దీని గురించి ఏమని ఉందంటే, ఇది ప్రయోగిస్తే 10,000 సూర్యుల కాంతి వస్తుంది. భూమి కంపిస్తుంది. నీరు ఆవిరైపోతుంది. ఇది ప్రయోగించిన చోట 12 ఏళ్లు గడ్డి కూడా మొలవదు. దీని లక్షణాలు చూస్తుంటే ఇది ఖచ్చితంగా అణుయుద్ధం అనిపించడం లేదా? రేడియేషన్ ప్రభావం లేకపోతే గడ్డి మొలవకపోవడం ఎందుకు జరుగుతుంది? నారాయణాస్త్రం. ఇది విష్ణు అస్త్రం. దీనికి ఒక విచిత్రమైన లక్షణం ఉంది. ఇది యుద్ధ భూమిలో ఉన్న ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తుంది. కానీ ఎవరైతే ఆయుధాలు పడేసి లొంగిపోతారో వారిని ఏమీ చెయ్యదు. ఎవరైతే ఎదురు తిరుగుతారో వారిని వెతికి మరీ చంపుతుంది. ఇది ఈనాటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తో పనిచేసే స్మార్ట్ మిసైల్స్ కాదా? మనిషి సంకల్పాన్ని గుర్తించే సెన్సార్స్ ఆ అస్త్రానికి ఉన్నాయా? పాశుపతాస్త్రం. ఇది శివుడి అస్త్రం. ఇది సృష్టిలోని ఈ సమస్త ప్రాణకోటిని బూడిద చేయగలదు. దీనిని కళ్ళతో, మనస్సుతో, మాటతో లేదా ధనస్సుతో ఇలా 4 రకాలుగా ప్రయోగించవచ్చు. మోడర్న్ సైన్స్లోని డార్క్ మ్యాటర్ లేదా యాంటీ మ్యాటర్ వెపన్ లాంటివి ఇవి. అందుకే అర్జునుడు దాన్ని సంపాదించిన మహాభారత యుద్ధంలో వాడలేదు. ఆగ్నేయాస్త్రం. ఆగ్నేయాస్త్రం అంటే మంటలు కురిపిస్తుంది. దాన్ని ఆర్పడానికి నీటిని కురిపించే వారుణాస్త్రాన్ని వాడేవారు. అంటే ఒక ఎనర్జీని కౌంట్ చేయడానికి మరో ఎనర్జీ. నాగాస్త్రం. కర్ణుడు వాడిన ఆ అస్త్రం విషపూరితమైన పాములను లేదా విషవాయువులను విడుదల చేస్తుంది. ఇది శత్రువులను బంధిస్తుంది లేదా విషంతో చంపేస్తుంది. ఇది ఒక రకమైన బయోలాజికల్ వార్ అని మనం అనుకోవచ్చు. ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది. అస్త్రాలను ఎవరంటే వాళ్ళు ఎందుకు వాడలేరు? ధనుర్వేదం ప్రకారం అస్త్రవిద్య నేర్చుకోవడానికి కఠినమైన నియమాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ మంత్ర ఉచ్చారణ ఏమాత్రం తప్పు అయినా ఆ శక్తి రివర్స్ అయ్యి ప్రయోగించిన వాడినే చంపేస్తుంది. ఇవన్నీ థియరీలేనా? సాక్ష్యాలు ఉన్నాయా అని అడిగితే హిస్టరీలో కొన్ని షాకింగ్ నిజాలు ఉన్నాయి. మౌసల పర్వం. మహాభారత యుద్ధం తర్వాత 36 ఏళ్లకు ద్వారకలో జరిగిన వినాశనం గురించి రాస్తూ ఎలుకలు ఇళ్లలోకి వచ్చాయి, జనాలకు జుట్టు, గోళ్లు రాలిపోయాయి అని స్పష్టంగా రాసి ఉంది. ఆలోచించండి, జుట్టు, గోళ్లు రాలిపోవడం అనేది కేవలం రేడియేషన్ పాయిజనింగ్ వల్లే జరుగుతుంది. మైక్రోస్కోప్ లేని ఆ కాలంలో రేడియేషన్ లక్షణాలను అంత ఖచ్చితంగా ఎలా రాశారు? ఓపెన్ హైమర్. మోడర్న్ అణుబాంబు పితామహుడు రాబర్ట్ ఓపెన్ హైమర్ మొదటి అణుబాంబు టెస్ట్ చేశాక ఆయనకు గుర్తొచ్చింది భగవద్గీతలోని శ్లోకమే. ఒక ఇంటర్వ్యూలో ఆయన్ని ఇదేనా మొదటి అణు విస్ఫోటనం అని అడిగితే ఆయన నవ్వి అవును, ఆధునిక కాలంలో ఇదే మొదటిది అని ఆన్సర్ ఇచ్చారు. అంటే పరోక్షంగా ఆయన కూడా మన పురాణాల టెక్నాలజీని ఒప్పుకున్నట్లే కదా. ఇటీవల కాలంలో ఓపెన్ హైమర్ మీద సినిమా కూడా వచ్చింది. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. ఈరోజు క్వాంటమ్ ఫిజిక్స్ చెబుతోంది ఎవ్రీథింగ్ is vibration అని. మన పూర్వీకులు ఆ వైబ్రేషన్ని కంట్రోల్ చేసే కీని మంత్రాల రూపంలో దాచారు. కానీ కాలక్రమేణా ఆ విద్యను దుర్వినియోగం చేస్తారని భావించి కలియుగానికి ఆ జ్ఞానాన్ని అందకుండా చేశారు. మిత్రులారా, Vaidika Bharatham ద్వారా నేను చెప్పదలుచుకుంది ఒకటే. మన చేతిలో రామాయణం, మహాభారతాలు ఉన్నాయి అంటే కేవలం కథల పుస్తకాలు ఉన్నట్లు కాదు. మన పూర్వీకులు మనకు వదిలి వెళ్ళిన ఎన్సైక్లోపీడియా ఆఫ్ అడ్వాన్స్ సైన్స్ మన దగ్గర ఉంది. వాటిని మూఢనమ్మకాలు అని కొట్టి పారేయకండి. అందులోని విజ్ఞానాన్ని వెలికి తీయండి. ఆ అస్త్రశస్త్రాల గురించి, మన ధనుర్వేదం గురించి ఇంకా లోతుగా ఒక్కో అస్త్రం గురించి సెపరేట్ వీడియోలు కావాలంటే కమెంట్లో జై భారత్ అని టైప్ చేయండి. నిజం దాచినా దాగదు. మన వైదిక విజ్ఞానాన్ని ప్రపంచానికి చాటుదాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Vaidika Bharatham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై హింద్.